Welcome to T V triple nine news. Kompally గ్రామ అభివృద్ధికి అన్ని రకాలుగా కృషి చేస్తామని గ్రామ సర్పంచ్ జంగాల సాలాము అన్నారు. ఈ సందర్భంగా సర్పంచ్ జంగాల సాలమ్మ కుమారుడు జంగాల రవీందర్ మాట్లాడుతూ సంక్రాంతి సందర్భంగా తన గ్రామంలో ముగ్గుల పోటీలు నిర్వహించామని అన్నారు. గ్రామ అభివృద్ధికి అన్ని రకాలుగా తన వంతుగా కృషి చేస్తామని అన్నారు.
వచ్చిన మీడియా వారికి, గెలిచిన సర్పంచ్ గారికి, వార్డు మెంబర్లకు నా ఒక నమస్కారాలు. నేను తొంభై ఐదులో తొంభై నాలుగులో నేను రాజకీయంలో దిగిన దిగి ఈ ఇప్పుడు గెలిచిన సర్పంచ్ వాళ్ళ చిన్నమ్మని గెలిపించుకొని నేను సర్పంచ్ తీసుకున్నాను. ఊళ్ళో గ్రామం వాళ్ళు కూడా మంచిగా చేశాము. ఇప్పుడు మేము ఎట్టిగూడి జంగాల రవీంద్రని గెలిపించుకోవాలని ప్రయత్నం ఎన్ని అడ్డకట్టలు వేసినా కూడా దాన్ని తెంపుకుంటా మేము బయటకు వచ్చి గెలిపించుకున్నాం. ఇప్పటికి ఏది ఏది పోయినా కూడా కొంపెల్లిని అభివృద్ధి చేయాలని మేము మంచి పట్టుదలతో ఉన్నాము. కొంపెల్లి గ్రామంలో ఓన్లీ ప్లాట్లు కానీ, సైడ్ కార్లు కానీ, పింఛన్లు కానీ ప్రతి ఒక్కటి మేము లేని వాళ్ళకు కూడా ఉన్న వాళ్ళని చూసి లేని వాళ్ళకు పెట్ట పెడతానికి మేము ప్రయత్నిస్తున్నాము. మమ్మల్ని ఏ నాయకుడు అడ్డకట్టేసినా కూడా మేము ఆగటానికి వీల్లేదు. అంతవరకు నాకు ధన్యవాదాలు.
నమస్తే అండి, నా పేరు రవీందర్ జంగాల. మాది కొంపెల్లి గ్రామం, తిరుమలగిరి సాగర్ మండలం, నల్గొండ డిస్టిక్. కొత్తగా సర్పంచ్గా ఎన్నికైను. మా మదర్ ఎస్సీ మహిళ రావడం వల్ల మా మదర్ని పెట్టి గెలిపించుకున్నాము ఇండిపెండెంట్గా. ఈ యొక్క గ్రామానికి అభివృద్ధి చేయడానికి ఈసారి నేను హైదరాబాద్లో జాబ్ చేసుకుంటూ ఉండేవాడిని. అది బంద్ చేసి ఇక్కడికి వచ్చి రాజకీయంలోకి దిగాను. పెద్దల సహకారం తోటి ముందుకొచ్చాను. గ్రామ యువకులు, మహిళలు అందరూ సహకరించారు. అలాగే గ్రామంలో నిన్న జరిగినటువంటి ముగ్గుల పోటీకి సిఐ గారు, ఎస్ఐ గారు కూడా గెస్ట్గా రావడం జరిగింది. ఏపీఓ మేడం కూడా, ఏపీఎం మేడం కూడా రావడం జరిగింది. చాలా గ్రాండ్గా సక్సెస్ అయింది మీటింగ్. అలాగే గ్రామంలో కొంచెం సిఐ గారు నాకు పర్సనల్గా కలిసి కూడా ఈ డ్రగ్స్ మాఫియా గురించి ఒక కార్యక్రమం చేద్దామని చెప్పేసి చెప్పారు. దాని గురించి కూడా ఒకరోజు పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాము. గంజాయి డ్రగ్స్ నిర్మూలన కోసం నేను కూడా చాలా ప్రయత్నిస్తాను. ఎట్టి పరిస్థితుల్లో అది మా గ్రామ పంచాయతీలోకి రాకుండా చూడడానికి ట్రై చేస్తున్నాను. అలాగే విద్యార్థులకు చదువు విషయంలో గతంలో కూడా ఎలక్షన్ టైంలో హామీ ఇచ్చాను.
స్కూల్ పిల్లలు ఎటువంటి ఎగ్జామ్ ఫీజు అయినా కానీ నేనే కడతాను గవర్నమెంట్లో అని. ప్లస్ గ్రామానికి సంబంధించిన అభివృద్ధిలో ప్రతి ఒక్క దాంట్లో ముందుండి ఒక గవర్నమెంట్ హాస్పిటల్ రెడీగా ఉంది, దాంట్లో ఒక అంబులెన్స్ కూడా ప్రొవైడ్ చేస్తా అని చెప్పాను నా సొంత ఖర్చులతోటి. అది కూడా ప్రపోజల్స్లో పెడుతున్నాము. కొద్ది రోజుల్లో, ఇప్పుడే స్టార్టింగ్ అయింది కాబట్టి కొంత టైం పడుతుంది అని కొంచెం ముందు ముందు చేయడానికి, అభివృద్ధి చేయడానికి ముందుకెళ్తానికి ట్రై చేస్తున్నాము. గ్రామ పెద్దల సహకారం, మా వార్డు మెంబర్లు అందరూ, ఉప సర్పంచ్ గారు అందరూ సహకరిస్తున్నారు. ప్రతి ఒక్కరూ సహకారంతో ముందుకెళ్దామని చెప్పేసి ఈ నెలలో మీటింగ్ కూడా పెట్టేది ఉంది, ఒకటి గ్రామ సభ కూడా పెట్టేది ఉంది. ఆ రోజు మా ఎజెండా ఏముంది మొత్తం మా వార్డు మెంబర్లతోటి వీళ్ళందరితోటి డిస్కస్ చేసుకొని అభివృద్ధి చేయడానికి ప్లాన్ చేసుకుంటాము. అలాగే ఈ యొక్క సంక్రాంతి సందర్భంగా గ్రామ ప్రజలకు, యువకులకు, ప్రతి ఒక్కరికి నూతన సంవత్సరం మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటున్నాను.